ఆనందతో పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, అమ్మ లగ్నపత్రిక చదవడం పూర్తయింది, ఇక మీరు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లకి బట్టలు పెట్టి వాళ్ళ నోర్లు తీపి చేయండమ్మా అనగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి లహరి సత్యలకు కొత్త బట్టలు పెట్టి లడ్డూలు ఇచ్చి ఒకరినొకరు తినిపించుకోమని చెప్తారు. ఇక ముందుగా లహరి సత్యకి తినిపిస్తుంది, సత్య కూడా లహరికి లడ్డూ తినిపిస్తాడు. అక్కడితో కార్యక్రమం పూర్తవడంతో లహరి కంగారుగా రూమ్లోకి వెళ్తుంది. వెనకాలే శరణ్య కూడా వెళ్తుంది. ఏంటి వదిన, ఆ మహేష్ గాడు బ్రతికుండడం ఏంటి అని అంటూ ఉండగా, మహేష్ బ్రతికున్నాడు అంటే నేను వన్ పర్సెంట్ కూడా నమ్మను అని అంటూ ఉంటుంది శరణ్య. మరి ఫోన్ ఎలా వచ్చింది? ఆ మహేష్ బ్రతికుండడం ఏంటి? నాకు చాలా టెన్షన్గా ఉంది. మహేష్ గొంతుని వాళ్ళన్న సత్య పసిగట్టలేడా? అసలే సత్య పోలీస్ ఆఫీసర్ అని అంటూ ఉండగా, లేదు మహేష్ బ్రతికి లేడు, నేనే నా చేతులతో వాణ్ణి పూడ్చిపెట్టాను అని అంటూ ఉంటుంది శరణ్య. డోర్ దగ్గర నిలబడి వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటాడు సత్య. డోర్ దగ్గర నిలబడి ఉన్న సత్యని చూసి భయంతో గుటకలు వేస్తూ షాక్ అవుతుంది లహరి. లహరి షాక్ అవ్వడం చూసిన శరణ్య కూడా వెనక్కి తిరిగి సత్యని చూసి షాక్ అవుతుంది. ఇక మహేష్ని లహరి శరణ్య ఇద్దరూ కలిసి చంపేశారని తెలుసుకున్న సత్య ఏం చేస్తాడు? వీళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.